bezawadanewsbtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. విజయవాడ నగరంలో మూడు నియోజకవర్గాలు, ఒకటి విజయవాడ పశ్చిమం, విజయవాడ తూర్పు, విజయవాడ మధ్య, అంటే విజయవాడ సెంట్రల్. ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి అసలు అక్కడ ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న ప్రాంతాల్లో ఈ 2024 ఎన్నికలకు సంబంధించి ఏ ఏ డివిజన్లో ఎంతెంత మెజార్టీ వచ్చింది, ఒక్కొక్కరు మామూలుగా ఏం చెప్తారంటే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి డివిజన్ పరిధిలోని కార్పొరేటర్లు ఎవరైతే అభ్యర్థిగా ఉన్నారో వాళ్ళందరినీ గెలిపించడానికి కీలక పాత్ర వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి కూటమి అభ్యర్థులకి ఆయా డివిజన్లో అత్యధికమైన మెజార్టీ ఎందుకు వచ్చింది అనేది, ఏ డివిజన్లో ఎంతెంత మెజార్టీ వచ్చిందనే అంశాన్ని మీ ముందుంచడానికి ఇప్పుడు మీ ముందు రావడం జరిగింది. మరి ఉదాహరణకి మొట్టమొదటిసారిగా విజయవాడ తూర్పుకి వెళ్దాం. విజయవాడ తూర్పుకి వెళ్తే నిజంగా అసలు చూస్తే అసలు ఆశ్చర్యపోతాం. విజయవాడ తూర్పుకు సంబంధించి మొత్తంగా కార్పొరేటర్ పేరు చెప్తాను, అదేవిధంగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి అక్కడ ఎన్ని ఓట్లు వచ్చినాయి, మెజార్టీ ఎంత వచ్చింది, ఈ మూడు మీకు వివరిస్తాను. మరి తూర్పు నియోజకవర్గంలో దేవినేని అవినాష్ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఉన్నారు. టీడీపీ పార్టీ తరఫున మరి గద్దె రామ్మోహన్ అక్కడ అభ్యర్థిగా ఉన్నారు. మరి వారిద్దరిలో గెలిచింది ఎవరో మనందరికీ తెలిసిందే, ఎంత మెజార్టీతో గెలిచారో కూడా మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఆ డివిజన్లో విజయవాడ తూర్పులో 19 డివిజన్లు ఉన్నాయి. ఆ 19 డివిజన్లకు గాను ఎక్కడెక్కడ ఎంతెంత ఏ డివిజన్లో ఏ కార్పొరేటర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాల్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయో చెప్తాను మీకు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మూడో డివిజన్ భీమిశెట్టి ప్రవళిక ఇప్పుడు ప్రస్తుతం కార్పొరేటర్గా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ లిస్ట్ చెప్తున్నాను మీకు. భీమిశెట్టి ప్రవళిక ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4543 ఓట్లు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీకి 7248 ఓట్లు వచ్చినాయి. మెజార్టీ ఎంత తెలుసా? దాదాపు 2705 మెజార్టీ. మరి అదేవిధంగా ఐదో డివిజన్ కలపాల అంబేద్కర్ ఆ ప్రాంతంలో కార్పొరేటర్గా ఉన్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 4963 ఓట్లు పడితే తెలుగుదేశం పార్టీ తరఫున ఆ డివిజన్లో 5233 ఓట్లు పడినాయి. దాదాపు 270 మెజార్టీ అయితే అక్కడ వచ్చింది. అంటే కలపాల అంబేద్కర్ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా బలంగానే తమ సత్తాని చూపించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతి తక్కువ మెజార్టీ వచ్చింది అక్కడ.
అదేవిధంగా 6వ డివిజను వి అమర్నాథ్, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ డివిజన్లో 4041 ఓట్లు పడితే తెలుగుదేశం పార్టీకి 6971 ఓట్లు పడినాయి. అంటే దాదాపు 2930 మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వచ్చింది అక్కడ. అదేవిధంగా 7వ డివిజన్ ఎం మాధురి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5029 ఓట్లు పడితే తెలుగుదేశం పార్టీకి 5189 ఓట్లు మాత్రమే పడినాయి. అయితే అక్కడ కేవలం మెజార్టీ 160. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం అయితే చూపించుకుందని చెప్పుకోవాలి, ఎందుకంటే మెజార్టీ తక్కువ కాబట్టి. ఇక 14వ డివిజన్ విషయానికి వచ్చి చింతల సాంబయ్య గారు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అక్కడ ఓట్లు పడి 3461 అయితే మరి తెలుగుదేశం పార్టీకి 5853 ఓట్లు పడినాయి. అంటే దాదాపు 2984 ఓట్లు మెజార్టీ అయితే అక్కడ కనిపించిందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఇక్కడ ఇంకా అదేవిధంగా మనం చూసుకోవచ్చు, డిప్యూటీ మేయర్, మన తూర్పు నియోజకవర్గంలో డిప్యూటీ మేయర్గా ఉన్న బెల్లం దుర్గా గారి డివిజన్లో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3284 ఓట్లు పడినాయి. తెలుగుదేశం పార్టీకి ఆ డివిజన్లో, ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లో 6268 ఓట్లు పడినాయి టీడీపీకి. అంటే దాదాపు 2984 ఓట్లు అత్యధికంగా అక్కడ పడినాయి అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇంకా 16వ డివిజను ఉమ్మడిశెట్టి రాధిక, ఈ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2430 ఓట్లు పడితే తెలుగుదేశం పార్టీకి 5164 ఓట్లు పడినాయి. 5164 ఓట్లు పడినాయి ఉమ్మడిశెట్టి రాధిక డివిజన్లో. మెజార్టీ ఎంత తెలుసా అండి? 2734 మెజార్టీ అక్కడ. ఓకే, అదేవిధంగా 17వ డివిజను తంగిరాల రామిరెడ్డి, ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్ అది. ఆ 3801 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడితే 4722 తెలుగుదేశం పార్టీ పడింది. ఓకే, అయితే అక్కడ 921 ఓట్లు మెజార్టీ కనిపించింది ఏది తెలుగుదేశం పార్టీకి. ఇంకా మనకు తెలుసు, ఫ్లోర్ లీడర్గా పనిచేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర వహిస్తున్న వెంకట సత్యనారాయణ సచిన్ గారు. ఆయన డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3379 ఓట్లు పడితే తెలుగుదేశం పార్టీకి 3673 ఓట్లు పడి కేవలం 294 ఓట్లు మాత్రమే మెజార్టీ అక్కడ కనిపించింది. అంటే ఈయన కూడా అక్కడ బలమైన నా అభ్యర్థిగానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే కార్పొరేటర్ అభ్యర్థిగా ఉన్నాడని చెప్పుకోవచ్చు ఆయన. అదేవిధంగా 19వ డివిజను రెహానా నాహిద్ అని ఆమె కార్పొరేటర్ గారు సంబంధించి దాదాపు 3,708 ఓట్లు పడినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. తెలుగుదేశం పార్టీకి 4,236 ఓట్లు పడినాయి. 4,236 ఓట్లు పడినాయి. అంటే దాదాపు 528 ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి అక్కడ కనిపించింది. ఇంకా మనందరికీ తెలిసిన వ్యక్తి అడపా శేషు, 20వ డివిజన్. ఆయన డివిజన్లో అయితే 2,735 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడితే 6,276 ఏమో తెలుగుదేశం పార్టీ పడింది. అంటే అత్యధికమైన మెజార్టీ 3,541 ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఆయన డివిజన్లోనే పడి అని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా పుప్పాల కుమారి గారు, ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజను 21వ డివిజను. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2,637 ఓట్లు పడితే టీడీపీకి 5,969 ఓట్లు పడినాయి. అంటే దాదాపు 3,332 అత్యధికమైన మెజార్టీ టీడీపీకి అక్కడ దక్కిందని చెప్పుకోవచ్చు. ఇంకా 22వ డివిజన్కి వచ్చేసరికి మనందరికి తెలిసిన వ్యక్తే టి కొండారెడ్డి. ఆయన డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3,585 ఓట్లు పడితే టీడీపీకి 6,230 ఓట్లు పడినాయి. అంటే దాదాపు 2,665 మెజార్టీ అయితే అక్కడ కనిపించింది టీడీపీకి. ఇక తెలుగుదేశం పార్టీ అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న టైంలో కూడా టీడీపీ తరఫున గెలిచిన అభ్యర్థులు ఉంటారు కదా, కార్పొరేటర్ అభ్యర్థులు, వారి డివిజన్లో ఎంతెంత మెజార్టీ వచ్చిందో చూసుకుందాం. టీడీపీ ప్రాతినిధ్యం వహిస్తున్న కార్పొరేటర్ డివిజన్ 4వ డివిజన్ జాస్తి సాంబశివరావు డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2,741 పడితే టీడీపీకి 6,363, అంటే దాదాపు 3,622 ఓట్లు మెజార్టీ అక్కడ చూపించగలిగారు టీడీపీ వాళ్ళు. చెన్నుపాటి ఉషారాణి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ డివిజన్లో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2,104 ఓట్లు పడితే టీడీపీకి 6,308 ఓట్లు పడినాయి. అంటే దాదాపు 4,204 ఓట్లు మెజార్టీ చెన్నుపాటి ఉషారాణి ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లో గద్దె రామ్మోహన్ గారికి పడినాయి. అంటే అది మామూలు విషయం అయితే ఏం కాదు, అంటే బలమైన కార్పొరేటర్గా చెప్పుకోవచ్చు. ఇక 9వ డివిజన్కి వద్దాం. చెన్నుపాటి క్రాంతిశ్రీ, ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 1413 ఓట్లు పడి టీడీపీకి 4,123 ఓట్లు మాత్రమే పడి, అంటే దాదాపు 2,710 మెజార్టీ, 2,710 ఓట్లు మెజార్టీ చూపించారు అక్కడ. ఆమె కూడా బలమైన కార్పొరేటర్గా చెప్పుకోవచ్చు. ఇంకా 12వ డివిజన్ విషయానికి వచ్చేస్తే పొట్లూరు సాయిబాబా, ఈయన అందరికీ తెలిసిన వ్యక్తే. మరి ఆయన డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3,547 ఓట్లు మెజార్టీ, 3,547 ఓట్లు పడినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. టీడీపీకి వచ్చేప్పటికి 6,260 ఓట్లు పడినాయి. దాదాపు 2,713 ఓట్లు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ లభించింది. ఇంకా 13వ డివిజన్ విషయానికి వచ్చేప్పటికి ముమ్మనేని ప్రసాద్, ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2,227 ఓట్లు మెజార్టీ లభించింది. మెజార్టీ కదా, I mean sorry, Mummaneni Prasad ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2,227 ఓట్లు పడితే టీడీపీకి 5,340 ఓట్లు పడి, అంటే దాదాపు 3,113 ఓట్ల మెజార్టీ ఆ డివిజన్లో లభించింది. ఈ ఓట్లు చూశారు కదా ఎంత మెజార్టీ వచ్చిందో. దాదాపుగా అన్ని డివిజన్లోనూ టీడీపీ తమ సత్తాన్ని చాటుకుంటూ అన్ని డివిజన్లోనూ మెజార్టీ తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో గద్దె రామ్మోహన్ గారు అక్కడ విజయం ధమాకా మోగించారు. మరి విజయవాడ తూర్పు సంగతి ఇది. ఓకే, thank you, నమస్తే.